హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little Son. ఏంటబ్బా ఏదో కలుపుకొని తినేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఉల్లి కాకరకాయ ఉల్లికారము. చాలామంది కాకరకాయ తినరు, చేదుగా ఉంటుంది అని చెప్పి. ఇలా చేస్తే తినని వాళ్ళు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఏం లేదు, మనం కాకరకాయలని తీసుకొని నీట్గా పైన తొక్కంతా తీసేసి ఇలా సన్న ముక్కలు కట్, మరీ సన్నగా కాదు మరీ మందం కాదు, మీడియం సైజులో ముక్కలు అయితే కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అందులోంచి కొంచెం వాటర్ అయితే వచ్చేస్తుంది. మనం అందులోంచి సపరేట్ చేసుకొని ముక్కల్ని పక్కకు తీసేసుకొని స్టవ్ పైన ఆయిల్ అయితే పెట్టేసుకొని మనం ఈ రెడీ చేసుకున్న ముక్కల్ని అయితే అందులో వేసి, మనం మరీ ఎక్కువ ఆయిల్ ఏమి వేయనవసరం లేదు, ఎందుకంటే మనం జస్ట్ షాలు ఫ్రై లాగా చేసుకుందాం. వాటిని నీట్గా మంచి కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ అయితే వచ్చేసింది కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి చల్లారే లోపల మనం కాకరకాయ ఉల్లికారం కావాల్సిన మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాం. పెద్దదైతే ఒకటి లేదా మీడియం సైజ్ అయితే రెండు ఉల్లిపాయలు అయితే తీసుకొని కట్ చేసుకొని హాఫ్ వెల్లుల్లిపాయలు, అదే ఒక గడ్డలో సగం అయితే వేసాను, జీలకర్ర, ఉప్పు, అంతే. ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవచ్చు, కానీ ఇది బేసిక్గా ఇలా చేస్తే చాలా బాగుంటుంది. తినని వాళ్ళైనా సరే ఇష్టంగా తింటారు. మనం మరీ మెత్తగా కాకుండా మరీ మెదగకుండా కాకుండా ఇలా చేసుకుంటే తినేటప్పుడు కొంచెం బాగుంటుంది, కూరలో కలుపుకోవడానికి కూడా అన్నంలోకి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయలు, అందులోకి ఈ పేస్ట్ అంతా స్టఫ్ చేసి పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ సరిపోద్ది అంటే అలాగే ఉంచుకోండి, సరిపోదు అంటే ఇంకొంచెం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రై అయ్యే కొంది మంచి స్మెల్ అయితే వస్తుంది, అప్పుడే తెలుస్తుంది మనకి ఫ్రై అయినట్టు. ఒక్క నిమిషం మూత పెట్టి వదిలేసాము అంటే లోపల అదంతా మగ్గుతుంది. చూసారు కదా, మన మంచి కలర్ అయితే వచ్చి ఫ్రై అయిపోయింది. అసలు కాకరకాయ అంటే ఇష్టం లేని తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.